నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. తొమ్మిది తారీఖు నాడు ఉదయం ఢిల్లీలో ఉంటా సార్. మళ్ళీ తొమ్మిది తారీఖు నాడు వెళ్తే ఇరవై తర్వాతనే ఆ, మళ్ళీ జగిత్యాల వస్తా, ఎందుకంటే దసరా ఉంది కాబట్టి. ఇరవై ఒకటి, ఇరవై రెండు అట్లా రిటర్న్ అవుతా. ఆ, తొమ్మిది తర్వాత ఎవరన్నా మనోళ్ళు, తెలుగు వాళ్ళు ఆ, ఢిల్లీకి వచ్చేదైనా వెహికల్ పర్చేజ్ చేసేది ఉన్నా, ఢిల్లీ నుంచి ఆ, ఇక పది, పదకొండు, పన్నెండు ఆ తేదీలలో ఎవరన్నా రిటర్న్ ఇంటికి వచ్చేటోళ్ళు ఉన్నా కూడా నా నెంబర్ కాల్ చేయండి సార్. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తా. మాది బై బర్త్ జగిత్యాల. ధరూర్ బైపాస్లో మన షెడ్ ఉంటుంది. నేను ధరూర్లోనే నివాసం ఉంటా. ధరూర్లోనే ఓన్ హౌస్ ఉంది. మేము గత పది సంవత్సరాల నుంచి ఈ కార్ల బిజినెస్ చేస్తున్నాం సార్. నేను, ఇద్దరు తమ్ముళ్ళు నాతోటే ఉంటారు. ఇవన్నీ క్లారిటీగా ఎందుకు చెప్తా అంటే చాలామందికి ఆ, ఇంకా మనం పబ్లిక్లో చాలామందికి తెలియదు. ఆ, కొత్తగా కాల్ చేసే వాళ్ళందరూ ఆ, మా మీకు అన్ని ఆన్లైన్లో ఎట్లా డబ్బులు పంపడని ఇంకా డౌట్ పడుతుర్రు. మీకు ఆ డౌట్ ఏం అవసరం లేదు సార్. నాకు ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడక్కడికి వెళ్ళి నాకు డబ్బులు కొట్టిర్రు, అకౌంట్ ట్రాన్స్ఫర్. నేను వాళ్ళు ఏదైతే బండి <clears throat> చూస్ చేసుకున్నారో ఆ బండి తీసుకొచ్చి నేను వాళ్ళ ఇంటికాడ హోమ్ డెలివరీ ఇచ్చిన. తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాలకు నేను బండ్లు ఇచ్చిన. ఒక రెండు మూడు తమిళనాడుకు కూడా ఇచ్చిన, కానీ వాళ్ళు మనోళ్ళే, తమిళనాడులో పోయి సెటిల్ అయ్యారు. అట్లనే ఒరిస్సాకు కూడా ఇచ్చిన. ఈ బార్డర్లో ఉంటారు వాళ్ళు, మన తెలుగు భాష స్పష్టంగా మాట్లాడతారు. మేము ఎక్కువ శాతం ఢిల్లీ, హర్యానా, ఆ, యూపీ ఈ మూడు రాష్ట్రాల నుంచి వెహికల్స్ తెస్తూ ఉంటాం. వెస్ట్ బెంగాల్ బండ్లు మేము తేము, ఎందుకంటే అవి సముద్రం ఒడ్డుకు ఉంటుంది కాబట్టి ఆ బండ్లన్నీ ఫస్ట్ ఏం ప్రాబ్లం ఉండదు, కానీ తర్వాత బాడీ మొత్తం రస్ట్ వస్తుంది. అందుకే నేను ఎక్కువ మన ఆ, ఢిల్లీ వెహికల్స్ తెస్తా. మళ్ళీ మేము తెచ్చే ప్రతి బండి నా దగ్గర ఒక ఐదారుగురు పిల్లలు డ్రైవర్లు ఉంటారు. బై రోడే తీసుకొస్తాం మేము, కంటైనర్లు వేయం. ఏ బండి బయలుదేరేటప్పుడైనా ఆ బండికి సంబంధించిన నేను వీడియో తీసే బండి పంపిస్తూ ఉంటా. ఎందుకంటే మనోళ్ళు ఆ, నా నాకు ఎక్కడెక్కడికి వెళ్ళో అమౌంట్ ఆర్టీజీఎస్ చేస్తుర్రు నేను ఇచ్చిన అకౌంట్ నెంబర్లకు.
మనల్ని నమ్మి వాళ్ళు పనిచేస్తారు కాబట్టి వాళ్ళకి ఇచ్చే బండి కూడా నేను వచ్చేటప్పుడు మార్గ మధ్యంలో కూడా ఢిల్లీ నుంచి మా ఊరు పద్నాలుగు వందల యాభై కిలోమీటర్ వస్తుంది జగిత్యాల. మార్గ మధ్యంలో ఆపి ఆ వీడియో కూడా వేసి చూపెడతాం. ఫాస్టాగ్ వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద, వాళ్ళు ఇండియాలో లేకపోతే వాళ్ళ బంధువులు వాళ్ళన్న ఇక్కడ లోకల్ వాళ్ళ నెంబర్ ఇస్తే వాళ్ళ పేరు మీద వేపిస్తా, లేకపోతే మా డ్రైవర్ పేరు మీద వేపించి పంపిస్తా. బండి క్షేమంగా తీసుకొచ్చి వాళ్ళ ఇంటికాడ అప్పచెప్తాం సార్. మా దగ్గర ఏమన్నా కొంచెం లేట్ ప్రాసెస్ అయితే ఎన్ఓసి ఒకటి లేట్ అవుతుంది. మిగతా విషయంలో బండి విషయంలో అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఎన్ఓసి ఎందుకు లేట్ అవుతుంది అంటే ఈ మధ్యకాలంలో ఇప్పుడు వచ్చిన బీజేపీ గవర్నమెంట్ ఢిల్లీలో బాగా స్ట్రిక్ట్ చేసింది దొంగ బండ్లు అమ్ముతురనే ఉద్దేశంలో. సో దానివల్ల ఎన్ఓసీలు లేట్ అవుతున్నాయి. కానీ పేపర్ల గురించి మీరేం వరి కాకురు సార్. మేము పేపర్లు బండి ఎట్లయితే తీసుకొచ్చి మీకు అప్పచెప్పినామో పేపర్లు కూడా తీసుకొచ్చి ఇస్తాం, ఇబ్బంది లేదు. మనది కరీంనగర్ రూట్లో, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో ధరూర్ బైపాస్ ఇది ఈ రోడ్డు. ఇక్కడ చిన్న ఫ్లెక్సీ ఉంటుంది, పెద్ద కనబడదు ఈ ఫ్లెక్సీ. చాలామంది ఇక్కడికి వచ్చేదాకా ఇక్కడ చిన్న ఫ్లెక్సీ ఉన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. ఈ ఫ్లెక్సీ చిన్నగా పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి రైట్ డౌన్లో ఉంటుంది మన షెడ్డు. ఇది మన షెడ్ సార్, అరెకరంలో ఉంటుంది. దగ్గర దగ్గర ఒక నలభై నుంచి యాభై కార్లు ఉంటాయి. రాత్రి ఇక్కడ ఐదుగురు పడుకుంటారు. మేము పది పదకొండు గంటల వరకు ఇక్కడనే ఉంటాం. మళ్ళీ ఉదయం ఒకసారి సిక్స్ సెవెన్కి అట్లా వచ్చి నేనే ఒకసారి చెక్ చేసుకొని పోతా వాకింగ్కి అట్లా వచ్చినప్పుడు. మన దగ్గర దూరం దూరంకి వెళ్ళి బండ్లు తీసుకొచ్చి ఇక్కడ పార్క్ అండ్ సేల్ పెట్టిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నా దగ్గర ఒక పది ఇన్నోవా క్రిస్టల్ ఉన్నాయి, ఒక నాలుగు ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు ఉన్నాయి, ఒక పది క్రేటా పది క్రేటాలు, పది బ్రీజాలు, పది ఎర్టిగాలు, ఇట్లా దగ్గర దగ్గర ఒక యాభై నుంచి నలభై నుంచి యాభై వరకు వెహికల్స్ ఉంటాయి సార్. గత పది సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నాం మేము. ఇది మన ఓన్ ల్యాండ్ సార్. ఇక్కడ ఎలాంటి పార్క్ అండ్ పార్కింగ్కి ఎలాంటి ఫీజు తీసుకోం మేము. కార్ సేల్ అయితే మాత్రమే డబ్బులు తీసుకుంటాం. వీలుంటే ఒకసారి Charithya Car Bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టి చూడండి, మా లొకేషన్ వస్తుంది. వస్తే మీరు లైవ్లో వచ్చి బండ్లు చూసుకోవచ్చు. ఇవన్నీ కస్టమర్ల బండ్లే సార్. ఇందులో ఒక ఐదారు వెహికల్స్ మావి ఉంటాయి. ఈ ఇన్నోవా క్రిస్టా మా ఓన్ వెహికలే అది. ఆ ఇన్నోవా క్రిస్టా ఇది two thousand twenty two model, registration అయిపోయింది తెలంగాణ. దీనికి ఒక వారం అయితే నెంబర్ పడుతుంది.
లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. రెండు వేల ఇరవై రెండు మోడల్ ఇది. ఇది నా సొంతం బండి, నేనే తీసుకొచ్చిన ఢిల్లీ నుండి. దీని వెనకాలది కూడా మన సొంతం బండి. దాని వెనకాలది ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇక దీని వెనకాల యూకే నెంబర్ ఉంటుంది సిక్స్ త్రిబుల్ సెవెన్. ఇది Z automatic two thousand seventeen December. ఇది మన సొంతం బండి. ఇట్లా మన దగ్గర సొంతం బండ్లు ఒక పది ఉంటాయి, మిగతా అన్ని కస్టమర్లే ఉంటాయి, పార్క్ అండ్ సేల్. వీలైతే ఒకసారి విజిట్ చేయరు సార్, చాలా బండ్లు ఉన్నాయి. చాలామంది ఫొటోస్ పంపురి అంటుర్రు, మేము వాళ్ళకి ఫోటోలు పంపం, దయచేసి తప్పుగా అనుకోవద్దు. బండి కొనేటోళ్ళు ఫోటో చూసి కొనరు సార్, కళ్ళతోటి చూసి కొనుక్కుంటారు. నేను దాన్నే నమ్ముతా. మీరు ఖచ్చితంగా కొనేది ఉంటే వచ్చి ఒకసారి విజిట్ చేయరు నా దగ్గర. ఇక అక్కడి నుంచి ఎర్టిగలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఎర్టిగలు ఉన్నాయి. ఆల్టోలు ఒక ఐదు ఆరు ఉన్నాయి, ఒక వ్యాగనార్ ఉంది, ఒక ఎక్సెంట్ ఉంది, ఐ టెన్లు నాలుగైదు ఉన్నాయి, I twenty ఉంది, బలెనో ఉంది, టాటా పంచులు రెండు ఉన్నాయి. ఇగో ఇది ఎల్లో బోర్డు ఎర్టిగా, ఇదో దొరక అమ్మిన మూడు నెలలు అవుతుంది. లోన్ లోన్ అన్నాడు, ఇక లోన్ లేదు ఏం లేదు, దీన్ని మళ్ళీ లోన్ ప్లేట్ చేపిస్తుంది. అరవై వేలు తిరిగింది బండి. ఇవన్నీ బండ్లు మన దగ్గర ఉన్నాయి సార్. ఇది ఎక్స్వీ ఫైవ్ హండ్రెడ్ ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇది ఢిల్లీ సియాజ్, ఇది మారుతి స్విఫ్ట్, ఇది మన సొంతం బండి. ఈ టాటా పంచ్, ఇది మా మారుతి గ్రాండ్ విటారా, గ్లాంజా, డిజైర్, క్రేటా, ఇట్లా చాలా వెహికల్స్ ఉన్నాయి సార్. ఎర్టిగా మన బ్రీజాల జెడ్ఏ ప్లేస్లో ఆటోమేటిక్లు రెండు ఉన్నాయి, మాన్యువల్ ఒక నాలుగు ఉన్నాయి, ఒక బొలెరో ఉంది, ఒక టాటా జెస్ట్ ఉంది, ఒక I ten ఉంది టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్, ఇది నేనే తీసుకొచ్చిన ఢిల్లీ నుండి. టాటా పంచ్ ఉంది, ఒకటి ఎంజీ హెక్టర్ ఫైవ్ సీటర్ ఉంది, టూ థౌజండ్ నైన్టీన్ మోడల్. ఇది రేట్ తక్కువకి ఇస్తాడు, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. కస్టమర్ ఆస్కింగ్ తొమ్మిది ఇరవై ఐదు ఉంది సార్, ఎనిమిది యాభైకో ఎనిమిది ఇరవై ఐదుకో ఇస్తాడు. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. నైన్టీన్ మోడల్ బండి. మొత్తం ఒక యాభై నుంచి అరవై వెహికల్స్ వరకు ఉంటాయి సార్. ఒక్కసారి విజిట్ చేయరి, Charithya Car Bazar అని కొట్టుర్రి, గూగుల్ మ్యాప్లో నా లొకేషన్ వస్తుంది. తొమ్మిది తారీఖు నాడు ఉదయం ఢిల్లీలో ఉంటా, మళ్ళీ ఇరవై నాలుగు తా ఇరవై మూడు తారీఖు వరకు ఉంటా. ఎందుకంటే దసరా ఉంది కాబట్టి మళ్ళీ పండక్కి ఇంటికి వస్తా. ఎవరన్నా మన వాళ్ళు వస్తే తెలుగు వాళ్ళు కారు కొనడానికే కాదు, అక్కడ నుంచి రిటర్న్ వచ్చేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. వచ్చేది ఉంటే కూడా కాల్ చేయరు సార్, బండ్లు ఎక్కించి పంపిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.